హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే శ్రావణం స్టార్ట్ అవుతుంది కదా. సో శ్రావణం స్టార్ట్ అయ్యేటప్పుడు శ్రావణం ముందు ఇల్లు దులపడము, బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేయడం ఉంటుంది కదా. సో ఈరోజు నేను అది చేస్తున్నా. బయట ఏమో వర్షం బాగా పడుతుంది, ఏదైనా బెడ్షీట్ పిండుదామన్నా ఆరేటట్టు లేదు. మరి పరిస్థితి ఏమవుతుందో. కానీ నాకు వీలయ్యే కొన్ని కొన్ని మాత్రం చేయాలనుకుంటున్నా. ఒక బట్టలు ఆల్రెడీ నేను బెడ్షీట్స్ అవన్నీ ఒక 1 వీక్ బ్యాక్ క్లీన్ పిండేసిన అనమాట. అప్పుడు ఎండ బాగానే ఉండే, కానీ ఇప్పుడు కూడా చేయాలని ఉంది, కానీ ఆరవు కదా. సో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఈరోజు కొంచెం రేపు కొంచెం అట్లా చేసుకుందాం అనుకుంటున్నా. సో శ్రావణం మొత్తం మనకు ఫెస్టివల్ ఉంటుంది కదా, ఆ నెలంతా ఏదో పాజిటివ్ వైబ్స్ ఉంటుంది కదా. సో మన ఇల్లు కూడా పాజిటివ్గా, మన ఆలోచనలు కూడా, ఇల్లు నీట్గా ఉంటే మన ఆలోచనలు కూడా పాజిటివ్గా వస్తాయి అన్నమాట. సో అందుకని ఇల్లు క్లీన్ చేస్తున్నా, మీకు చూపించాలనుకున్నా, చూసేయండి.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేను డైనింగ్ టేబుల్ క్లీన్ చేయాలనుకుంటున్నా. డైనింగ్ టేబుల్ అంటే డైనింగ్ టేబుల్ హాల్ అన్నమాట. అది క్లీన్ చేయాలనుకుంటున్నా. అందులో ఫస్ట్ సెల్ఫ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ గిన్నెలన్నీ కింద పెట్టేసి, ఆ పేపర్స్ ఉన్నాయి కదా, పేపర్స్ అన్నీ తీసి వేరే కొత్త పేపర్ పెట్టానని తీసేస్తున్నా. ఉన్న బోళ్ళు గిన్నెలన్నీ కడగాలనుకుంటున్నా. చాలా డస్ట్ ఉంది, తుడిస్తే పోయేంత డస్ట్ ఏం పోదు అది. సో క్లీన్ చేస్తే బెటర్ కదా అనేసి అవన్నీ తీసేస్తున్నా. ఫస్ట్ నేనేంటంటే డబుల్ బెడ్రూమ్ అన్నమాట మాది. సో ఒక బెడ్రూమ్ ఏం చేసినా ఒక 10-15 డేస్ బ్యాక్ అంతా సర్దిన అన్నమాట. అంతా దులిపేసి సర్దిన. మళ్ళీ ఇప్పుడు దాంతో పనేం లేదు. పైగా మేము ఎక్కువ యూజ్ చేయం దాన్ని. నేను ఇక్కడ ఏం చేశానంటే, ఇంతకుముందు ఇల్లు దులిపినప్పుడు ఆ సెల్ఫ్ అంతా దులిపినప్పుడు పైన సెల్ఫ్లో నేను పేపర్ పెట్టలేదన్నమాట. సో చాలా డస్ట్ పడింది, దాన్ని తూడుస్తా అంటే చిరాకు వచ్చింది. అదే కనుక మనం ఏదైనా పేపర్స్ అక్కడ సేమ్ వేరే సెల్ఫ్లో పెట్టినట్టు అక్కడ కనుక పెట్టి ఉంటే ఇంత డస్ట్ వెళ్ళేది కాదేమో అనిపించింది. ఎందుకు పెట్టలేదబ్బా నేను అక్కడ అసలు అనేసి అనిపించింది అన్నమాట. ఎందుకంటే చాలా సింపుల్గా పేపర్ పెడితే మనం సింపుల్గా తీసి పక్కన పెట్టేయచ్చు ఇలా.
ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ పేపర్ వేసాను కదా. డైరెక్ట్ ఈ పేపర్ తీసేసి ఇట్లా ఇట్లా తీసేసి మళ్ళీ కొంచెం దులిపేస్తే అయిపోద్ది. ఈజీ ప్రాసెస్. లేకుంటేనే డస్ట్ అంతా తుడవాల్సి వస్తుంది. పెట్టి ఇవన్నీ కడిగేసిన. ఇదొక బౌల్ నిండింది.
అండ్ ఇదొకటి ఇంత కడిగేసి ఇప్పుడు పెట్టిన. ఆ వీడియో ఎందుకు తీయలేదంటే తీసే వాళ్ళు ఎవరు లేక అక్కడ ఫోన్ పెట్టడానికి కూడా ఏడ స్పేస్ లేదన్నమాట. సో వీడియో తీయలేకపోయినా. ఇదంతా కడిగేసిన రెండు బేషన్లు ఇప్పుడు కొంచెం ఆరినాక వీటిని తుడిచేసి అక్కడ సెట్ చేస్తే అయిపోద్ది. ఇదంతా తీసేసి పేపర్ అయితే పెట్టేసిన అన్నమాట. ఇప్పుడు ఇందులో గిన్నెలు కడిగిన ఇప్పుడే స్నానం అయితే చేసిన, అంటే ఇక్కడ అంతా దులిపేసి అండ్ పేపర్స్ అన్నీ పెట్టేస్తున్నా. ఆల్రెడీ దులిపేసి స్నానానికి వెళ్ళిన అనమాట. మళ్ళీ దులపక ముందే స్నానం చేస్తే మళ్ళీ డస్ట్ అంతా నా మీద పడుద్ది అనేసి ఈరోజు దీపం కూడా పెట్టాలి. మళ్ళీ దీపం పెట్టి తినాలి కాబట్టి తిండి లేట్ అవుతుంది, మళ్ళీ లేట్ అయితే ప్రాబ్లం అవుతుంది అనేసి ఫస్ట్ ఇదంతా దులిపేసి పేపర్స్ పెట్టేసి స్నానానికి వెళ్ళి దీపం అయితే పెట్టేసిన. దేవుణ్ణి కూడా క్లీన్ చేసేసిన, ఫొటోస్ అవన్నీ క్లీన్ చేసి పేపర్ అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇక్కడ పేపర్ పెట్టేసి కడిగే వీడియో చేద్దామంటే ఏమైందంటే తీసేవాళ్ళు ఎవరు లేరు. పైగా అక్కడ బయట బాల్కనీలో కడిగిన నేను, అదంతా మళ్ళా వర్షం పడుతుంది, మళ్ళీ నా మీదే పడుతుంది వర్షం, మళ్ళీ ఫోన్ తడిచిపోతే ప్రాబ్లం అవుతుంది అనేసి వీడియో తీయలేదు అంతే.
చాలా డస్ట్, అంతా పొడి డస్ట్ మన కళ్ళకు కూడా కనిపించదు. అది ఎటు నుంచి వస్తుందో ఏ మూల నుంచి వస్తుందో అనిపిస్తుంది చూస్తే. ఏ నుంచి వచ్చిందబ్బా ఇదంతా డస్ట్, నేను ఎప్పుడు చూడలేదు అనుకుంటాం. కానీ చూసేసరికి అన్ని వస్తువుల మీద డస్ట్ ఉంటుంది అన్నమాట. అంత పొడి డస్ట్. వెహికల్స్ ఏమైనా తక్కువ ఉన్నాయా హైదరాబాద్లో? మనం ఎంత దూరంలో ఉన్నా రోడ్కి ఎంత దగ్గరలో ఉన్నా కానీ వస్తూనే ఉంటాయి. గ్లాసెస్ని నేను తూడ్చేసిన, ఎక్కువ డస్ట్ ఏం లేదు. మిగతా చాలా డస్ట్ ఉన్నవన్నీ కడిగిన అన్నమాట. కడిగితేనే బాగుంటుంది అనుకున్నా, ఫిక్స్ అయినా. ఇంకా దీన్ని తూడిస్తే పోదు, ఇది కడిగితేనే బెటర్ అనేసి కడిగేసిన.
సో ఫైనల్ లుక్ అంతా సర్దేసి, అంతా కడిగేసి, తుడిచేసి, పేపర్ పెట్టేసి ఏడి గాడికి సర్దేసి అన్నమాట. ఇదైతే అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్రాసెస్ కూడా చూపించాలనుకుంటున్నా, ఓకేనా? చూసేయండి ఎలా సర్దాను, బాగుందా కామెంట్ చేయండి బాగుంటే. ఇప్పుడు కిచెన్లో వచ్చినాను. కిచెన్లో ఆల్రెడీ నేను ఇది క్లీన్ చేసి ఒక 1 వీక్ అవుతుంది, 1 వీక్ 10 డేస్ అవుతుంది అంతే. ఇది ఓన్లీ ఇదేం కడగాల్సిన అవసరం లేదు, రోజు కడుగుతూనే ఉన్నా వీటిని. తినడం కడగడం, తినడం కడగడం. అందులో ఉన్నాయి మాత్రం అది ఎప్పుడు అక్కడే ఉంటాయి, వాటి నుంచి ఇటు తీసుకొచ్చుడు ఏమి ఉండవు. మేము ఇక్కడ ఉన్నవి మాత్రమే యూజ్ చేస్తాం. వీటిని రోజు కడగడమే అవుతుంది కాబట్టి జస్ట్ ఆ పేపర్ తీసి తూడ్చేసి పెట్టేయాలనుకుంటున్నా.
పాట పాడుతుంది మా పాప, ఏడుస్తుంది. ఏం చేయాలి? టీవీ పెడదామంటే టీవీ రిమోట్ కూడా పగలగొట్టేసింది. ఏదైనా పండగలు అవి వస్తేనే కదా మనం ఇల్లు దులపడం కానీ ఏదైనా క్లీన్ చేసుకోవడము. అదే పండగలు ఏం లేనప్పుడు ఇప్పుడు ఏముంది చేయడానికి, చేద్దాంలే అన్న ఉంటుంది అన్నమాట. వీటి కోసం మన పండగలు రావాలి, అయితే ఇల్లు బాగుంటుంది. ఆగమ్మా, నేను చూస్తున్నా కదా. సో క్లీన్ చేసేసిన. ఈ డస్ట్ వల్ల నాకు కోల్డ్ అయ్యేటట్టుంది. ఎంత ఇల్లు నుంచి ఇల్లు వెళ్ళింది. మొన్ననే కదా క్లీన్ చేసినంత చెత్త ఏం లేదు.
ఎలా సర్దానో బాగుందా? బాగుంటే బాగుందని కామెంట్ చేయండి. ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేయండి. ఇది చేయండి, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, ఇలా పెడితే ఇంకా బాగుంటుంది అనేసి కామెంట్ చేయండి. మీరు చెప్పింది నేను ఖచ్చితంగా వింటాను. కరెక్ట్ వంటగది దులిపే టైంలోనే నా కన్నమ్మ లేచింది. వీళ్ళు లేస్తే ఇంకా పని అవ్వదు, ఇంకా పడుకుంటే కానీ పని చేయడం కుదరదు. లేకపోతే అసలు చాలా సతాయిస్తారు. చిన్న పిల్లల్ని వేసుకొని ఇల్లంతా క్లీన్ చేయడం, పని చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే అస్సలు కాదు. చాలా సతాయిస్తారు, అసలు ఒక్క దగ్గర ఉండరు. ఏదేదో మన ఇల్లు దులిపేటప్పుడు అన్నీ ఎక్కడెక్కడో చెత్త అంతా కింద పడుతుంది, దాన్ని నోట్లో పెట్టుకోవడము ఏదేదో అంతా ఆగమాగం అవుతుంది అంతా. మొత్తానికి అయితే వంట రూమ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇది డైనింగ్ టేబుల్ ఉంది.
అదంతా అయిపోయింది.
డైనింగ్ టేబుల్ మీద కింద చాలా డస్ట్ ఉంది అసలు, దాన్ని అయితే క్లీన్ చేస్తున్నా.
నేను
డైనింగ్ టేబుల్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రిడ్జ్ అన్నమాట. సో పాప ఏం తిన్నా కానీ వచ్చి ఫ్రిడ్జ్నే ముడుతుంది. ఏ ఆయిల్ ఫుడ్ అయినా కానీ ఏదైనా మరకలన్నీ అట్లనే ఉండిపోతుంది. ఎన్నిసార్లు క్లీన్ చేయాల్సి వస్తుందంటే అసలు ఏం చెప్తాం మనం, వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా? చిన్నపిల్లలు, మనం కొట్టలేం కదా, ఏం అనలేం కదా. సో తుడవాల్సిందే, అది తప్పదు.
ఆనియన్స్ తీసుకొచ్చాము నిన్ననే. అదంతా ఆనియన్ బాక్స్ అంతా దులిపేసి క్లీన్ చేసి ఆనియన్ అయితే పెట్టిస్తున్నాను అన్ని లోపల. చక్కగా వచ్చేస్తాయి అందులో. ఫైనల్లీ ఫ్రిడ్జ్ కూడా అయిపోయింది. అమ్మ ప్రశాంతంగా ఫ్రిడ్జ్ నుంచి వెళ్ళిన చెత్త చూడండి, చాలా ఎక్కువ వచ్చినాయి అసలు. ఇక నెక్స్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. బెడ్రూమ్లో ఉన్న సెల్ఫ్లన్నీ దులిపేద్దాం. ఆ సెల్ఫ్లో బట్టలు తీసేసి మళ్ళీ పేపర్స్ అవన్నీ దులిపేసి పెట్టేద్దాం. బట్టలన్నీ నీట్గా సర్దేసి చూసేయండి.
మిగతా ఇంకో రూమ్ ఆల్రెడీ నేను ఎప్పుడో చేశానని చెప్పాను కదా, అది ఎప్పుడంటే మధ్యలో ఒక 10-15 డేస్ బ్యాకే సదిరిన. ఇప్పుడు దాన్ని సదరని, ఎందుకంటే పెద్దగా యూజ్ చెయ్యం మేము ఆ రూమ్ని. ఉన్నదే ఇద్దరం కదా, ఏం యూజ్ చేస్తాం. పైన అన్ని నైటీస్.
ఇదే ఫైనల్ లుక్. ఎలా ఉందో చెప్పండి, బాగుందా? చాలా నీట్గా కనిపిస్తుంది కదా ఇప్పుడు ఒక పద్ధతిగా. అందుకే పండగలు రావాలి అప్పుడప్పుడు. అయ్యో పండగ కదా అనే భయంతోనన్నా మనం సదురుకుంటాం కదా. నెక్స్ట్ బెడ్ దులిపేసి బెడ్ పైన ఉన్న పిల్లో కవర్స్, పాత బెడ్షీట్ తీసి పిండిన బెడ్షీట్స్ వేస్తున్నా ఇక్కడ. ఇది మొన్ననే పిండిన, ఇప్పుడు ఆరవు కదా, ఇవి ఎండొచ్చినాక పిండుదామని తీసి పక్కన పెట్టేస్తున్నా. పిండింది వేసేస్తున్నా ఆల్రెడీ. ఈ వర్షం ఒక్క పని చేయనిస్తలేదు. పిండితే బట్టలు ఆరవు, బెడ్షీట్ పిండుదామన్నా బెడ్షీట్ ఆరవు. ఏందో ఏమో, ఎవరికి ఉపయోగం ఉంది ఇప్పుడు వర్షం? ఇంత వర్షం, వర్షం అంటే ఒక పద్ధతిగా పడాలి, పంటల కన్నా యూజ్ ఉంటుంది. పడితే నాన్ స్టాప్ ఒక 1 వీక్ పడుతుంది, పడకుంటే అసలే పడదు. ఎండలు కొడితే ఎండలే ఉంటాయి, వర్షం పడితే వర్షమే. దీనివల్ల పంటల పొలాలకి ఇబ్బందే, మా జనాలకి ఇబ్బందే, జాబ్ చేసే వాళ్ళకి ఇబ్బందే, అందరికి ఇబ్బందే. దేనికి యూజ్ లేదు ఇప్పుడు. అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ నదులకి వాగులకి పొంగిపోతున్నాయి బాగుంది చూడనికి వెళ్దామని వెళ్ళకండి. ఈ టైంలో వెళ్తే చాలా డేంజర్. అసలు ఏ టైం ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో కూడా తెలియదు. సో సేఫ్గా ఉండండి. తగ్గినాక చూడడానికి వెళ్ళొచ్చు, కానీ ఈ టైంకి మాత్రం అసలు వెళ్ళకండి. సేఫ్గా ఉండండి, ఇదే చెప్పాలనుకున్నా. ఫైనల్గా ఇల్లు దులపడం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ ఇల్లు దులపడం అనేది ఒక్కరితోని అస్సలు చాలా కష్టం అన్నమాట. వీలైతే ఎవరికైనా హెల్ప్ అడగండి, కానీ ఒక్కరికైతే కష్టంగా ఉంటుంది. నాకు డే అంతా పట్టింది, చిన్న పాపని వేసుకొని డే అంతా అసలు కొంచెం కూడా రెస్ట్ తీసుకోలేదు, అట్లా కూర్చొని కూడా కూర్చోలేదు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకున్నా. కూర్చుందామన్నా కానీ కూర్చున్నా మళ్ళీ లేట్ అయినా నేనే చేయాల్సింది. కాబట్టి అదే మూమెంట్లో చేసేస్తే బెటర్ కదా. నేను వన్స్ కూర్చుంటే నాకు ఇంకా బద్ధకం, లేవబుద్ధి కాదు, చేద్దాంలే అని లైట్ తీసుకుంటా. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.